హలో అండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న గివ్ అవే అయితే వచ్చిందండి. ఇంకా మండే నుంచి సండే వరకు అండి. సండే రోజు అయితే గివ్ అవే అనౌన్స్ అయితే చేస్తాను. మళ్ళీ మళ్ళీ సోది చెప్తున్నా అనుకోకుండా, సోమవారం నుంచి నేను పెట్టే వీడియో షార్ట్ కానీ లాంగ్ కానీ ఏ వీడియో అయినా అందులో మీరు చూసి కామెంట్ అయితే చేయాలండి. లైక్ కొట్టి ఇన్నో లైక్ అని కామెంట్ చేయాలి. అట్లా కామెంట్ చేసిన వాళ్ళకే శారీ అయితే ఉంటుందండి. మీరు ఈ రోజు నుంచి ఇంకా గివ్ అవే అయితే ఆపడం అనేది జరగదండి. ఇంకా మంచి మంచి గివ్ అవేస్ గురించి అయితే నేను ఆలోచిస్తున్నా.
ఓయ్.
చూడండి, ఇంకా ఈ శారీ అయితే నక్లీస్ మోడల్ శారీ అండి. బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ స్టిచ్చింగ్ చేసుకొని కట్టుకుంటే మాత్రం దీని లుక్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. దీని కాస్ట్ అయితే నేను చెప్తున్నా అండి, 550 రేంజ్కి అయితే ఇచ్చానండి నేను. ఇంకా షిప్పింగ్ అయితే ఉంటుంది అదనంగా. మొత్తం 600 అయితే పడిద్దండి దీని. కానీ మన సబ్స్క్రైబర్స్కి, మన కామెంట్ పెట్టే వాళ్ళకైతే ఇది ఫ్రీ అయితే ఉంటుందండి. చూడండి, ఇంక ఇట్లాంటి ఎన్నెన్నో కావాలి.